తెలుగు భాష పరిరక్షణకు అంకితభావంతో కృషి చేస్తానని, ఎన్టీఆర్ ఆశయ సాధనకు పునరంకితమవుతున్నానని ఉపకులపతి డి మునిరత్నం నాయుడు పేర్కొన్నారు. రాజమహేంద్రవరం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉపకులపతిగా ఆచార్య డి మునిరత్నం నాయుడు బాధ్యతలను స్వీకరించారు. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, విశ్వవిద్యాలయ అధ్యాపకులు, విద్యార్థులు, అధికారులు, సిబ్బంది, సాహిత్యవేత్తలు పాల్గొన్నారు. మునిరత్నం నాయుడు మాట్లాడుతూ తెలుగు భాష పరిరక్షణ, అభివృద్ధి కోసం అంకితభావంతో పనిచేస్తానన్నారు. ఈ విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ మానసపుత్రిక అని, ఆయన కళ్ళల్లోని తెలుగు తల్లి గౌరవం పెంచే ఆవిష్కరణల్లో ఒకటని గుర్తు చేశారు. గోరంట్ల మాట్లాడుతూ మాతృభాషలో విద్యాబోధన చేయాలనే దృఢమైన సంకల్పమే మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ప్రధాన ఆశయమని పేర్కొన్నారు. ఇతర భాషలు నేర్చుకోవడం అవసరమైనప్పటికీ విద్యాబోధన మాత్రం మాతృభాషలోనే జరగాలని ఆకాంక్షించారని చెప్పారు. పీఠాధిపతి శ్రీశైలం ప్రాంగణం డాక్టర్ ముసుగు శ్రీనివాసరావు, పారిస్ తెలుగుపై పరిశోధన చేసిన Daniel Nezers, OSD doctor V Nireekshana Babu, doctor Bikki Krishna, Sappa Durgaprasad, principal Kuchipudi doctor Chinta Ravibalakrishna, Murali Ratnala పాల్గొన్నారు.
ఆ 100 ఎకరాల స్థలంలో విశ్వవిద్యాలయం ఇప్పుడు నడుస్తుంది. ఇటీవల కాలంలో గత 2 ఏళ్ల క్రితం అక్కడికి షిఫ్ట్ చేశారు నాంపల్లి నుండి. మనకు ఈరోజు యోగా గురించి చాలా చెప్తున్నారు. యోగా గురించి ఇక్కడ కూడా మనం యోగా పెట్టుకోవాలి. రాబోయే విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ఉన్న కోర్సులలో ఇప్పుడు మనకు టెక్నికల్గా అంటే సాంకేతికంగా ఉన్న సమస్యల దృష్టితో మనం ఈ 3 కేంద్రాల్లో నిర్వహిస్తున్నటువంటి తెలుగు ఎంఏ ఇక్కడ, అదేవిధంగా శ్రీశైలంలో చరిత్ర సంస్కృతి పురావస్తు శాస్త్ర పీఠంలో ఎంఏ, తర్వాత పిహెచ్డి సంబంధించి, అదేవిధంగా కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రంలో ఎంఏ కూచిపూడి నృత్యం, తర్వాత సర్టిఫికేట్ కోర్సు, డిప్లొమా కోర్సులు నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆయన ఇన్ఛార్జి పీఠాధిపతిగా ఉన్నారు. కాబట్టి వీటన్నిటినీ ఈ సంవత్సరం నుండే రేపు ఆదివారం నాటికి నోటిఫికేషన్ ఇచ్చి వాటిని ఈ సంవత్సరం నుండే ప్రారంభించడానికి చర్యలు చేపట్టడం జరుగుతుంది.
జపాన్లో జపనీస్లో, చైనీస్లో చైనీస్లో, ఎక్కడికి వాళ్ళ భాషల్లోనే జరుగుతున్నాయి. మన పరభాష వ్యామోహం ఎక్కువైపోతారు. సరే, ఎనీహౌ బ్రౌన్ గారు కడప నుంచి బ్రౌన్ గారు తెలుగు వాంగ్మయాన్ని వ్యాప్తి చేసి ఒక లైబ్రరీ ఇవాళ కూడా పేరుతున్నారు. డేవిడ్ గారు వాళ్ళ ఫ్రాన్స్ నుంచి వచ్చి వాళ్ళ భాష దీనికి వస్తున్నారంటే ఎందరో ఎన్ని కష్టాలున్నా అనేక మంది యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు వారికి ఒడిదుడుకులు ఉన్నా కూడా నడిపారు. వాళ్ళందరికీ అభినందనలు. ముందు తోమాటి దోనప్ప గారు ప్రాథమికంగా తొమ్మారి దోనప్ప గారు, ఆయన భాష ప్రావీణ్యంలో ఉన్న వ్యక్తి, రామారావు గారితో చనువున్న వ్యక్తి, భాష మీద పట్టుతున్న వ్యక్తి. ఈ విశ్వవిద్యాలయం నిలబెట్టడం కోసం ఆయన చేసిన కృషిని కూడా మనం తర్వాత చాలా రామరావు గారు అందరూ చాలామంది వచ్చారు.
అప్పుడు ఎన్ఎన్ సీతాదేవి గారు ఉన్నారు.
ఇవాళ ఒకటి దీన్ని ఎలా చేద్దాం, ప్రభుత్వం తగిన నిధులు కేటాయింపు, కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి మీకు తెలుసు. విభజన వల్ల గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల చాలా కష్టాలు పాలయ్యాం.